ఆదిలాబాద్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో వసంతోత్సవ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని ఈరోజు ఏడవ రోజు సందర్భంగా ఉదయం అమ్మవారికి అభిషేకం నిర్వహించారు. ఈరోజు అమ్మవారు రేణుకామాత అవతారంలో భక్తులకు దర్శనం ఇచ్చారు. దేవతామూర్తులకు అభిషేకంలో భాగంగా ఈరోజు దత్తాత్రేయునికి అభిషేకము, అలంకరణ నిర్వహించారు. అభిషేకము, హోమం కార్యక్రమంలో బోత్ నుండి వచ్చిన మహాసభ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు. నవరాత్రులలో యథావిధిగా నిర్వహిస్తున్న కుంకుమ పూజ కార్యక్రమానికి మహిళలు ఎక్కువ సంఖ్యలో పాల్గొని అమ్మవారికి హారతి సమర్పించి మహాప్రసాదాన్ని స్వీకరించారు. రోజు అమ్మవారి అభిషేకంలో శాంతినగర్ కాలనీ వాసులు పాల్గొన్నారు. శాంతినగర్ నుండి వచ్చిన కాలనీ మహిళలు అమ్మవారికి వివిధ రకాల డ్రై ఫ్రూట్స్తో పాటు చీరసారలను సమర్పించి వారి భక్తిని చాటుకున్నారు. ఆలయంకు వచ్చిన భక్తులు మాట్లాడుతూ వసంతోత్సవంలో పాల్గొనడం తమ అదృష్టంగా భావిస్తున్నామని, ఇలాంటి కార్యక్రమాలు చేయడం అభినందనీయమని తెలిపారు. ఆలయానికి భక్తులు అధిక సంఖ్యలో రావడంతో సందడి వాతావరణం నెలకొంది.
వాసవి మాత నీ చరణములే పూజించుటే ధన్యత. వాసవి మాత నీ చరణములే పూజించుటే ధన్యత. వేకువజామునే నీ సన్నిధిలో, వేకువజామునే నీ సన్నిధిలో గడుపుటే బహుధన్యత. వాసవి మాత నీ చరణములే పూజించుటే ధన్యత. వందారు బృందారక బృంద శీర్ష మందారమాల చరణారవింద సర్వగమాంత ప్రతిపాదితం సదా వందే ముదా వాసవా కన్యకాంబం.
ఈశ్వరీ లోకేశ్వరి.
ధీం ధీం దిత్ దిత్ ననగిన దిత్తోం ధా దాద్రి కిడతక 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 కిడతక తరకిడతాం కిడతక తరకిడతాం కిడతక తరకిడతక దిన్ త దిన్ త జన్ దిన్ త దిన్ త జన్ త దిన్ త జన్ తర త దిన్ త జన్ త దిన్ త జన్ కిడతక తరకిడతాం కిడతక తరకిడతాం కిడతక తరకిడతాం
ఈశ్వరి లోకేశ్వరి, ఈశ్వరి లోకేశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి దేవి, వాసవి కన్యక పరమేశ్వరి దేవి, ఈశ్వరి జగదీశ్వరి, ఈశ్వరి జగదీశ్వరి. చల్లని తల్లి శ్రిత జనవల్లి, ఎల్ల జగముల నేలడు తల్లి. చల్లని తల్లి శ్రిత జనవల్లి, ఎల్ల జగముల నేలడు తల్లి. కొల్లగనే కృప మాపైన జల్లి. ఆ కొల్లగనే కృప మాపైన జల్లి, మళ్ళీ మళ్ళీ కాపాడు తల్లి, మళ్ళీ మళ్ళీ కాపాడు తల్లి. ఈశ్వరి లోకేశ్వరి, ఈశ్వరి జగదీశ్వరి.
తిరగడదిం తిరగడదిం తిరగడ తిరగడ తిరగడదిం తత్వం తతత్వం తకిటత్వం తకిట తకిట తిరగడదిం తకిట తకిట తాత్రికిడతక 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 తాత్రికిట దాత్రికిడతక తాత్రికిడతక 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 కిడతక తరగిడతాం కిడతక తరగిడతాం కిడతక తరగిడతాం.
మల్లెలు మొల్లలు మందారములు మాలతి జాజి చేమంతులును. మల్లెలు మొల్లలు మందారములు మాలతి జాజి చేమంతులును మాలలల్లిని మెడలో వేతుము. ఆ మాలలల్లిని మెడలో వేతుము, మళ్ళీ మళ్ళీ నిన్ను ధ్యానింతుము, మళ్ళీ మళ్ళీ నిన్ను ధ్యానింతుము. ఈశ్వరీ లోకేశ్వరి, ఈశ్వరీ జగదీశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి దేవి, వాసవి కన్యక పరమేశ్వరి దేవి, ఈశ్వరీ లోకేశ్వరి, ఈశ్వరీ జగదీశ్వరి.
తక్క దిమ్మి తక్క చిన్ను తక్క దిమ్మి తక్క చిన్ను తక్క దిమ్మి తక్క కిడతక తరగడతాం కిక్కునక దిన్ను కిక్కునక దిన్ను కిక్కునక దిన్ను దిమ్ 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 తక్క దిమ్మి తక్క చిన్ను తక్క దిమ్మి తక్క చిన్ను తక్క దిమ్మి తక్క కిడతక తరగడతాం తకిక్కునక దిన్ను కిక్కునక చిన్ను తకిక్కునక దిమ్ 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 తక్క దిమ్మి చిన్ను దిమ్మి చిన్ను దిమ్మి చిన్ను దిమ్మి చిన్ను దిమ్మి చిన్ను తక్క దిమ్మి కిడతక తరగడతాం కిడతక తరగడతాం కిడతక తరగడతాం.
తల్లివనుచు నిన్ను తలచేమమ్మా, ఉల్లమునందున నిలిపేమమ్మా. తల్లివనుచు నిన్ను తలచేమమ్మా, ఉల్లమునందున నిలిపేమమ్మా. అల్లన మెల్లన మమ్మేలవమ్మా, అమ్మా. అల్లన మెల్లన మమ్మేలవమ్మా, మళ్ళీ మళ్ళీ ప్రార్థింతుమమ్మా, మళ్ళీ మళ్ళీ ప్రార్థింతుమమ్మా. ఈశ్వరీ లోకేశ్వరి, ఈశ్వరీ లోకేశ్వరి, వాసవి కన్యక పరమేశ్వరి దేవి, వాసవి కన్యక పరమేశ్వరి దేవి, ఈశ్వరీ లోకేశ్వరి, ఈశ్వరీ జగదీశ్వరి.
జయ జయ శంకరి జయ శివ శంకరి జయ ఓంకారీ నమోస్తుతే. జయ జయ శంకరి జయ పరమేశ్వరి జయ జగదీశ్వరి నమోస్తుతే. జయ జయ శంకరి జయ కరుణాకరి జయ భువనేశ్వరి నమోస్తుతే. జయ జయ హే జగదావని పావని వాసవి కన్యక నమోస్తుతే.
జై వాసవి మాత. అమ్మవారి ఆలయం కట్టి యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా, అలాగే పద్దెనిమిదవ తారీఖు అమ్మవారి పుట్టినరోజు సందర్భంగా నవరాత్రులు జరుపుకుంటున్నారు. ఈ నవరాత్రుల్లో భాగంగా ప్రతి ఒక్క వీధి నుండి అందరికీ అమ్మవారి అనుగ్రహము, అమ్మవారి కృపకు అందరూ పాత్రలు కావాలని ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీధి నుంచి వచ్చి అందరూ అమ్మవారికి అలంకరణ చేసి అమ్మవారి అనుగ్రహం పొందాలని, ఇలాగ చేయాలని అందరు బాడీ మెంబర్స్ అందరు నిర్ణయించి ఇలాంటి నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈరోజు శాంతినగర్ నుంచి మేము అమ్మవారికి డ్రై ఫ్రూట్స్తో అలంకరణ చేశాము. అందరికీ అమ్మవారి అనుగ్రహము, అమ్మవారి కృప అందరిపైన ఉండాలని కోరుతూ జై.
యాభై సంవత్సరాల ఈ గుడి నిర్మించిన తర్వాత ఈసారి అమ్మవారి నవరాత్రులు చాలా గొప్పగా ఆర్భాటంగా జరుగుతున్నాయి. అసలు అందరికీ ఎంత సంతోషంగా ఉందంటే అసలు చెప్పలేదు, మాటల్లో చెప్పడానికి వీల్లేదు. అందరికీ అంత ఇళ్ళల్లో ఎన్ని పనులున్నా కూడా అన్నీ వదిలేసుకొని పొద్దున్న తొమ్మిది అయిందంటే అభిషేకానికి రావాలి అని అనిపిస్తుంది. ఈ ఈ నవరాత్రులు చాలా గొప్పగా జరుగుతున్నాయి. ఇప్పుడు మేము శాంతినగర్ నుండి అమ్మవారికి ఈరోజు ఓడి బియ్యం, చీర అన్నీ కూడా తీసుకొచ్చాము. ఇలా తీసుకురావడం మా అందరికీ చాలా సంతోషంగా ఉంది.
ప్రతిరోజు దేవికి ఒక రకమైన అలంకరణ చేస్తున్నారు. మనం దుర్గామాత, పార్వతీమాత, ద్రౌపది మాత, సీతాదేవి, ఇలా దేవి రూపాలు చేయడం జరుగుతుంది. మహిళా సంఘ సభ్యులు ఎంతో కష్టపడి అందరినీ రిసీవ్ చేసుకుంటూ మేమే ముందు కాకుండా అందరినీ ముందు తీసుకొచ్చి అందరికీ ముందుంచి ఎంతో కష్టపడి చాలా అందరినీ వాళ్ళు ఎంతో కష్టపడి ముందుకొచ్చి ఈ అవకాశాన్ని మా అందరికీ కల్పిస్తున్నారు. చాలా చాలా సంతోషం, ధన్యవాదాలు.
జై వాసవి, జై జై వాసవి. ముందుగా అందరికీ వాసవి మాత నవరాత్రి శుభాకాంక్షలు. ఈరోజు ఈ కార్యక్రమానికి మేము రావడం అంటే మాకు మేము చాలా అదృష్టంగా భావిస్తున్నాము, ఎంతో ఆనందంగా ఉంది. ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా నవరాత్రి ఉత్సవాలు, అమ్మవారి ఉత్సవాలు చాలా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇంకా అంగరంగ వైభవంగా చేస్తున్నారు. దీనికి మేమందరం కూడా చాలా సంతోషిస్తున్నాము. ఇది ఆదిలాబాద్ ఆర్యవైశ్యుల అదృష్టంగా భావిస్తున్నాము. దీనికి ఆ, కొత్తవారి రాజేశ్వర అన్నయ్య గారు, మన ప్రెసిడెంట్, టౌన్ ప్రెసిడెంట్ అయిన కొత్త కొత్తవారి రాజేశ్వర అన్నయ్య గారు మరియు వారి కార్యవర్గ సభ్యులందరూ కూడా చాలా కష్టపడి చాలా ఆ, అంగరంగ వైభవంగా ఇలాంటి కార్యక్రమాలు, మహత్తర కార్యక్రమాలు చేయడం అనేది చాలా గొప్ప విషయము. వారికి మరియు వారి కార్యవర్గ సభ్యులందరికీ కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షాలు ఎప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను.